విశాఖలో సమతా కాలేజీ ఘటన మరొకుందే. మధురవాడలో మరో ఘటన వెలుగు చూసింది. ఓ ప్రైవేట్ కళాశాల నిర్లక్ష్యంతో విద్యార్థి మిస్సింగ్ తీవ్ర కలకలం రేపింది. కాలేజీ సమీపంలోని మెట్రో మాల్ వద్ద గోడపై ఉన్న విద్యార్థి సుమంత్ను బంధువులు గుర్తించి కాపాడారు. సకాలంలో బంధువులు గమనించడంతో తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. విద్యార్థులపై మానసిక ఒత్తిడి పెరిగేలా ప్రవర్తిస్తున్న కాలేజీ యాజమాన్యం, ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలని సుమంత్ బంధువులు కోరుతున్నారు.
విజయనగరం జిల్లా భోగాపురం మండలం గారె నందిగామ ప్రాంతానికి చెందిన పోతిన సుమంత్ మారికవలస వాల్మీకి క్యాంపస్ శ్రీ చైతన్య కళాశాలలో ఎంపీసీ ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. అక్టోబర్ 4వ తేదీ మంగళవారం ఉదయం తండ్రితో ఫోన్లో మాట్లాడిన సుమంత్ కాసేపటికే కాలేజీలో కనిపించకుండా పోయాడు. సాయంత్రం కొడుకును చూద్దామని కళాశాలకు వచ్చిన తల్లిదండ్రులకు కాలేజీ యాజమాన్యం ఇచ్చిన సమాధానంతో మైండ్ బ్లాక్ అయింది. సుమంత్ కనిపించకుండా పోయాడని యాజమాన్యం తెలపగా ఒక్కసారిగా అవాక్కయ్యారు. తల్లిదండ్రులతో కాలేజీ యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో సుమంత్ బంధువులు పీఎంపాలెం పోలీసులను ఆశ్రయించారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు గాలింపు చర్యలు మొదలుపెట్టారు. మరోవైపు సుమంత్ బంధువులు కూడా తీవ్రంగా గాలించారు. కాలేజీ సమీపంలోని మెట్రో మాల్ వద్ద గోడపై ఉన్న విద్యార్థి సుమంత్ను బంధువులు గుర్తించి కాపాడారు. సకాలంలో బంధువులు గమనించడంతో తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. మధ్యాహ్నం 2 గంటల సమయంలో విద్యార్థి సుమంత్ మిస్ అయినట్లు గుర్తించిన కాలేజీ యాజమాన్యం ఈ విషయాన్ని గోప్యంగా ఉంచినట్లు సుమంత్ బంధువులు తెలుసుకున్నారు. విద్యార్థులపై మానసిక ఒత్తిడి పెరిగేలా ప్రవర్తిస్తున్న కాలేజీ యాజమాన్యం, ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలని సుమంత్ బంధువులు కోరుతున్నారు.
సార్, నా పేరు పోతిన వెంకటప్పారావు. మాది విజయనగరం జిల్లా భోగాపురం మండలం గరేనందిగం గ్రామం నుంచి వచ్చింది. లాస్ట్ ఇయర్ ఇక్కడ శ్రీ చైతన్య ఫస్ట్ ఇయర్ 1 ఇయర్ చేశారు. సెకండ్ ఇయర్ వచ్చేసరికి ఇక్కడ భీమిలి క్రాస్ రోడ్లో అనేసి 2 మంత్స్ అక్కడ ఉంచారండి. అక్కడికి వెళ్ళిన కానీ మరి ఏమైందో తెలియదు కానీ కాళ్ళు నొప్పి అనేసి, కడుపు నొప్పి అనేసి అక్కడ నుండి బయట పంపించారు జరిగింది. సరే, 2 మంత్స్ నుంచి ఇంకా అక్కడ ఏం జరుగుతుందో కాలేజీకి వెళ్ళాలని మొత్తం పెడితే ఇంటి దగ్గర 2 నెలలు రెస్ట్ తీసుకొని హాస్పిటల్ తిప్పి ఇవన్నీ చేసిన తర్వాత 2 డేస్ బ్యాక్ తీసుకొచ్చి జాయిన్ చేశాను. మళ్ళీ జాయిన్ చేసిన తర్వాత అమౌంట్ కావాలన్నా బుక్స్ చిరిగిపోయావని అంటే 500 ఇచ్చామండి. మళ్ళీ నిన్న నైట్ నాకు ఫోన్ చేస్తే అవ్వలేదనేసి మా బామ్మర్ది గారికి ఫోన్ చేశారు, 500 కావాలనేసి. ఆయన చేయలేదు. తెల్లవారులేసి నాకు 7:30 కల్లా ఫోన్ చేసి, నాన్న బుక్స్ అయిపోయి చింపేశారు, నాకు 500 కావాలంటే ఫోన్పే చేశాను. తీరా అక్కడ మధ్యాహ్నం ఎందుకు ఇటు పద్దా కొడుతున్నాడు అనేసి ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాం అనేసి వచ్చాను. నేను 3:30 4 o'clock కల్లా ఇక్కడికి వచ్చాను. ఇంకా క్లాసులు అవుతున్నాయి కదా, 4 గంటలకు ఎలా రిలీఫ్ ఇస్తారనేసి బయట వెయిట్ చేశాను. 4 గంటలకు వచ్చి కలిస్తే లేదంటే పైన ఎక్కడ ఉంటాడనేసి పిల్లలు పంపించారు. 5 గంటలకు చూస్తే సార్ లేరండి బాబు బయటకు ఎక్కడికి వెళ్ళిపోయారట అనేసి అంతవరకు రెస్పాన్స్ లేదండి. 5 గంటల నుంచి గట్టిగా మేము మాకు తెలిసిన ఎస్ఐ గారికి వాళ్ళకి ఫోన్ చేస్తే మాకు అక్కడ పంపించి ఇక్కడ పంపించి అనేసి బయటకి కుర్రోళ్ళు పంపించి వెతకడం మొదలుపెట్టారు. ఈలోగా మాకు కంప్లైంట్ చేశారు పోలీసులు.
ఇప్పుడు యాజమాన్యం ఏమంటుంది బాబు గురించి?
బాబు కనీసం ఇంకా రెస్పాన్స్ లేదండి. బాబు ఎటు వెళ్ళిపోయాడో తెలియదు.
ఏ క్లాస్ అయినా బాబు?
బాబు సెకండ్ ఇయర్ అండి, సెకండ్ ఇయర్ ఎంపీసీ.
కాలేజీలో ఇబ్బంది అని చెప్పాడు.
అసలు ఏం చెప్పలేదండి.
ఇప్పుడు మీకు మాట్లాడినప్పుడు కాలేజీలో ఏమైనా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయని చెప్పారు.
అలాంటి ఏం చెప్పలేదు సార్.
అలాగే వారిని ఇబ్బంది పెడతారు కానీ
ఏమంటే మామూలు బుక్స్ అయిపోయినా చింపేశారు. నాకు ఏమైనా బుక్స్ కొనుక్కోవాలి, అమౌంట్ కావాలి అంటే అమౌంట్ ఇక్కడ హ్యాండిక్యాప్డ్ ఒక ఆయన ఉన్నారండి, ఆయన కాలేజ్
ఎవరు ఫోన్ పే చేశారు బాబు కాదు కాలేజ్ కంప్లైంట్ ఇచ్చారండి.
కంప్లైంట్ ఇద్దామని వెళ్ళాను. అంటే సరే ముందు మీరే వచ్చింది ఒకసారి మాట్లాడదాము నేను చెప్తే ఇక్కడికి వచ్చింది.
student సుమంత్ విషయంలో కాలేజీ యాజమాన్యం స్పందించింది. సుమంత్కు ఇక్కడి హాస్టల్ వాతావరణం పడ్డం లేదని, ఈ విషయంలో తల్లిదండ్రులు ఓ నిర్ణయం తీసుకోవాలని కాలేజీ ఉద్యోగి చెబుతున్నాడు. ప్రస్తుతం సుమంత్ క్షేమంగా ఉన్నాడని తల్లిదండ్రులకు అప్పగించామని కాలేజీ ఉద్యోగి తెలిపాడు.
గుడ్ ఈవినింగ్ అండి. మరి కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న పోతుని సుమంత్ మరి హెల్త్ ప్రాబ్లం వల్ల ఒక 40 డేస్ ఇంటి దగ్గర ఉండి మొన్న 1వ తేదీన వాళ్ళ మామయ్య గారు క్యాంపస్కి తీసుకొచ్చారు. అప్పుడు బాబుతో కూడా మేము మాట్లాడాం, వాళ్ళ మామయ్య కూడా మాట్లాడారు. మాట్లాడి హాస్టల్లో ఉంటాను, చక్కగా చదువుకుంటానని వాళ్ళ మామయ్య అంతా నచ్చజెప్పి బాబును హాస్టల్లో ఉంచారు. మరి ఈ 2 రోజులు 2వ తేదీ 3వ తేదీ వరకు బాబు బాగానే ఉన్నాడు, మాకు ఏ ప్రాబ్లమ్స్ ఏమీ చెప్పలేదు. మరి ఈరోజు 1 గంట 2 మధ్యలో బాబు ఇది ఈ గేట్ నుండి బయటికి మాకు చెప్పకుండా వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత మేము 2 గంటల అటెండెన్స్లో బాబు కనబడకపోతే మేము హాస్టల్లో క్లాస్ రూము క్యాంపస్ అంతా వెతికి రిసెప్షన్ దగ్గరికి మా ఇన్ఛార్జి గారు వచ్చారు. వచ్చేసరికి ఆ పేరెంట్స్ కూడా క్యాంపస్కి విజిట్ చేశారు. అప్పుడు పేరెంట్స్తో మాట్లాడి, సార్ బాబును 1 గంట నుండి వెతుకుతున్నాం, ఇంతవరకు కనబడలేదు, మా పర్మిషన్ లేకుండా బాబు బయటికి వెళ్ళారు, అది ఒక్కసారి పేరెంట్ కూడా ఇన్ఫార్మ్ చేశాం. అలాగే మా దగ్గర ఉన్న స్టాఫ్ని ఆనందపురం అలాగే ఆ ఏరియాలో పంపించాం. నాకు మా మేనేజ్మెంట్ చెప్పడం వల్ల నేను మధుర డిమార్ట్ ఇవన్నీ వెతుక్కొని సాయంత్రం 5 గంటలకి క్యాంపస్కి వచ్చాం. తర్వాత ఈ పిల్లడు ఇంకా దొరకపోవడం పేరెంట్ ప్రెజర్ వల్ల పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడానికి వెళ్ళాం. ఇదంతా ఇంకా అక్కడ వెళ్ళి పోలీసుతో మాట్లాడి లెటర్ రాస్తుండగా ఇలాగ అబ్బాయి మన మెట్రో గోడ మీద ఉన్నాడని తెలిసింది. తెలిసిన తర్వాత పేరెంట్స్ మా స్టాఫ్ అంతా అక్కడికి వెళ్ళారు. ఆ అబ్బాయిని ఆ గోడ నుండి కింద దించి ఆ పేరెంట్స్కి మేము మా అవుట్ పాస్ ఇచ్చి బాబుని ఇంటికి పంపించాం. బాబు సేఫ్గా పేరెంట్స్కి అయితే మేము అప్పచెప్పామండి. మరి బాబు హాస్టల్లో చదవడం ఇంట్రెస్ట్, ఇప్పుడు ఉన్న పరిస్థితిలో హాస్టల్లో ఉండనని ఏదో అంటారు. మరి అది పేరెంట్స్ ఏదనేది ఇంటికాడ మాట్లాడుకొని అది దాన్ని తర్వాత ఏం చెయ్యాలనేది తర్వాత చూస్తాను. Okay, thank you sir.
చదువు ఒత్తిడి భరించలేని విద్యార్థులు కొందరు దారుణమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇటువంటి విషయాల్లో తల్లిదండ్రులు వెంటనే స్పందించి సరైన నిర్ణయం తీసుకోవాలి. విద్యార్థుల ప్రాణాలకు ఎటువంటి ముప్పు వాటిల్లకుండా సకాలంలో స్పందించి సరైన నిర్ణయం తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.